ఇసుక టిప్పర్ విడిపించడానికి లంచం తీసుకుంటున్నాడని ఘనపూర్ ఎస్సై ఆనంద్ గౌడ్ అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు. మెదక్ జిల్లా havelighanpur మండల పరిధిలోని జూన్ ఇరవై ఆరవ తేదీన ఇసుక టిప్పర్ను ఘనపూర్ ఎస్సై ఆనంద్ గౌడ్ పట్టుకున్నారు. అయితే ముప్పై వేలు ఇస్తే టిప్పర్ను వదిలేస్తానని డిమాండ్ చేశారని బాధితుడు పూల గంగాధర్ జూన్ ఇరవై తొమ్మిదిన ఏసీబీ అధికారులను సంప్రదించారు. ఈ రోజు ఇరవై వేల డబ్బులు ఇస్తారని ఎవరికి ఇయ్యాలని బాధితులు పూల గంగాధర్ ఫోన్లో ఎస్ఐని అడగ్గా బోధన్ రూట్లో మస్తాన్ అనే వ్యక్తి ఉంటాడని చెప్పడంతో ఏసీబీ అధికారుల సూచన మేరకు బాధితులు డబ్బులు ఇవ్వడానికి వెళ్లారు. అక్కడ ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా మస్తాన్ను పట్టుకున్నారు. విచారణ చేయగా ఎస్ఐ సూచన మేరకు డబ్బులు తీసుకోవడం జరిగిందని ఏసీబీ అధికారులు తెలిపారు. ఈ రోజు ఏసీబీ అధికారులు టిప్పర్ను సీజ్ చేసి ఎస్ఐ ఆనంద్ గౌడ్, మస్తాన్లపై కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నామని A C B D S P anti corruption bureau Sudarshan తెలిపారు.
సిక్స్టీ కనబడుతుంది.
ప్రసాద్ కొంచెం కెమెరా బ్యాక్.
D S P anti corruption bureau Medak range.
Prasad,
మాకు తేదీ
కెమెరా బ్యాక్ అన్న.
ట్వంటీ ఇరవై తొమ్మిది ఆరు రోజున ఒక అతను
జూమ్ తీసుకో, బంద్ కెమెరా
ఏ
కంప్లైంట్ ఇచ్చారు.
జూమ్ తీసుకో.
అతని ఇసుక లారీ టిప్పర్ని పట్టుకున్నారని చెప్పి అతను పోయి ఎస్ఐ గారు ఆనంద్ ఆనంద్ ఎస్ఐ గారిని అడిగితే అతను ముప్పై వేల డబ్బులు డిమాండ్ చేసింది అనమాట. ఆ భాగంలో అతను బార్గెన్ చేసి ఇరవై వేలకు ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ ఇరవై వేలు ఇచ్చే క్రమంలో ఎస్ఐ గారు ఏం చేశారంటే మస్తాన్ అనే ఒక ప్రైవేటు వ్యక్తికి తీసుకోమని చెప్పి చెప్పాడు అనమాట. ఆ మస్తాన్ ఏం చేసాడంటే కొంచెం రైట్ సైడ్ బోధన రూట్లో పోతే పెట్రోల్ బంక్ దగ్గర డబ్బులు తీసుకుంటుంటే మేము పట్టుకున్నాము. ఆ డబ్బులు రికవరీ
అది కూడా
తదుపరి విచారణ
కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఇంకేమైనా దొరికాయా
దర్యాప్తు చేస్తున్నాము.
ఇంకేం లేదు, దర్యాప్తు చేస్తుంది.
దానికి సంబంధించి ఆ కేసు లారీకి టిప్పర్కి సంబంధించి కేసు అయిందని తెలిసింది. ఆ కేసు ఫైల్ కూడా సీజ్ చేయడం
ఇదే
అంటే ఎవరెవరు ఉన్నారు సార్? ఒకటే ఉన్నారు, ఒకరే ఉన్నారా ఎవరైనా?
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్
చెప్పినాక మస్తాన్ వ్యక్తికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఎస్ఐ గారు ప్రైవేట్ ప్రైవేట్ పర్సన్ అనమాట.
అంటే ఇప్పుడు ఎస్ఐ మీద ఏమైనా చర్యలు ఉన్నాయా?
అతను వేరే విషయంలో ఒక పోలీస్ స్టేషన్కి వచ్చిందని చెప్తున్నాడు. ఇంకా వెరిఫికేషన్ చేస్తున్నాము, వెరిఫై చేస్తున్నాము. అతనికి చెప్తే అతను డబ్బులు తీసుకుంటే మేము పట్టుకున్నాం, అతన్ని కూడా పట్టుకున్నాం.
సార్? విచారణ ముగిసిందా? ఇంకేమైనా ఉందా?
అది ఇప్పుడైతే స్టార్ట్ అయిందండి.
లేదు, ఇంకా స్టార్ట్ అయింది.
అంటే వాళ్ళ బంధువులు ఏమైనా సోదాలు చేస్తున్నారు?
ఆ?
సోదాలు ఏమైనా జరుగుతున్నాయి?
ఇంట్లో సోదాలు చేస్తారు
అది ఉంటుంది కదా, కామన్ సైమల్టేనియస్ ఉంటుంది, కామన్.
సైమల్టేనియస్.
సార్. మీ పేరు?
సుదర్శన్ అని.